Mahesh Babu గారికి ఇప్పుడు 50 ఏళ్ళు, కానీ అలా ఉన్నారా? మొత్తానికైతే హ్యాపీయెస్ట్ బర్త్డే Mahesh Babu గారు. మీరు చేసే యాక్టింగ్ కానీ మీ స్కిన్ కేర్ కానీ నెక్స్ట్ జనరేషన్కి చాలా అంటే చాలా ఇన్స్పిరేషన్. యాజ్ ఏ యాక్టర్ కన్నా యాజ్ ఏ హ్యూమన్గా నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి మీరు. ఎందుకంటే 1000కు పైగా గుండె ఆపరేషన్లు మీ కొడుకుల సిచ్యువేషన్ చూసి తరించలేకపోయి అంతమంది బిడ్డలను హక్కును చేసుకున్నారు చూడండి. నాకు మీరు చాలా అంటే చాలా అభిమానం అండి. మీరు ఇంతమంది ఆపరేషన్ చేపించి 1000కు పైగా పిల్లల్ని కాపాడి వాళ్ళ ప్రాణాలు నిలవటానికి ఈ కారణమయ్యారు కదా. ఆ మంచితనం మీ కుటుంబాన్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అది కాకోకుండా నేను మేము సైతం అనే ప్రోగ్రాంలో చూశాను. మీరు చెప్పారు కదా, మీ బాబు పుట్టినప్పుడు చెయ్యి అంతే ఉన్నాడు, వాడి గుండెకి అండ్ వాడి బాడీకి ఏమి కాకూడదు అని డాక్టర్స్ చెప్పినప్పుడు ఆపరేషన్ అన్నీ చేపించారు కదా. అలాగే మిగతా వాళ్ళకు కూడా మీ కొడుకులు అనుకొని చేపిస్తున్నారు చూడండి. ఆ మంచి హృదయాన్ని ఇంకొక ఆయుష్ పెంచాలని భగవంతుని కోరుకుంటాను. And happiest birthday Mahesh Babu గారు. ఇలాంటి సినిమాలు మీరు తీస్తూనే ఉండాలి, హిట్ అవుతూనే ఉండాలి. శ్రీమంతులు డైరెక్టర్కి ఎంత క్రెడిట్ ఇవ్వాలో మీకు అంతే క్రెడిట్ ఇవ్వాలి. అలాంటి క్రెడిట్ తీసుకొని చాలామంది ఉన్నతమైన ప్రజలు వాళ్ళ ఊర్లని కానీ మిగతా ఊర్లు కానీ దత్తత తీసుకోవటం అనే మెసేజ్ ఓరియంట్ యాక్ట్ చేసినందుకు కూడా thank you అండి. ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలి అండ్ కష్టాల్లో ఉన్న ప్రజల్ని మీరు ఎప్పుడూ కాపాడుతూనే ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అండి. అండ్ మీ పిల్లల్ని ఎలాగైతే కాపాడుతున్నారో అలాగే కూడా వాళ్ళని కూడా కాపాడుతున్నారు కదా. మీరు చాలా అంటే చాలా మందికి ఇలాగే ఇన్స్పిరేషన్ ఇస్తూ మీ హెయిర్ కేర్ మరియు అలాగే మీ స్కిన్ కేర్ రొటీన్స్ కూడా అందరినీ ఒక మోటివేషన్ ఇస్తూ ఇలాగే మీరు టాలీవుడ్లో మరియు మన ఇండియన్ సినిమాకి కూడా ప్లస్ పాయింట్ అవ్వాలని మన రాజమౌళి మూవీతో ఆశిస్తున్నాము. టు బీ ఫ్రాంక్, నేను హానెస్ట్గా చెప్పాలి అంటే ఈ వీడియో నేను అందరికీ చేయనండి. చాలా హీరోస్ బర్త్డేస్ వస్తాయి, బట్ మీరు చేసిన సొసైటీ వెల్ఫేర్ ఫంక్షన్స్ కానీ లేకపోతే ఆ ఈవెంట్స్ కానీ నన్ను ఇది చేయటానికి ఉత్సాహపరిచాయి. ఇలాగే మీరు ఎన్నో ఆపరేషన్ చేస్తూ ఉండాలి, ఎంతోమందిని కాపాడుతూ ఉండాలి. Thank you guys ఇక్కడ వరకు చూసినందుకు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ తరపు నుంచి మీరు కూడా Mahesh Babu గారికి గ్రేటెస్ట్ విషెస్ అయితే చెప్పండి.